అంటే ప్రతి అంశంలోనూ కూడా అప్పుల పరంగా కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సిపి హయాంలో అప్పులు తక్కువ జరిగాయి కంపౌండెడ్ ఆనివల్ గ్రోత్ రేట్ ఆఫ్ డెట్ వెన్ కంపేర్డ్ చంద్రబాబు రచయిలో ఆయన ఐదు సంవత్సరాలతో కంపేర్ చేస్తే ఇది వాస్తవాలు మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటి ఈ స్లైడ్ చూపించండి గవర్నర్ గారికి కూడా నేను ఈ సందర్భంగా లెటర్ రాస్తున్నాను అయ్యా గవర్నర్ గారు మిమ్మల్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మోసం చేసి మీతో కూడా అబద్ధాలు చెప్పించడం ధర్మమేనా మీరు కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ఈ మాదిరిగా అసెంబ్లీలో ప్రసంగించడం న్యాయమేనా అని కూడా గవర్నర్ గారిని కూడా లెటర్ రాస్తా ఉన్నాం గవర్నర్ గారికి వాస్తవాలన్నీ కూడా క్రోడీకరించి ఆధారాలతో సహా పెడుతూ గవర్నర్ గారికి కూడా లేఖ రాసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఆర్థిక శాఖను తిట్టమని చెప్పి మందలించమని చెప్పి గవర్నర్ గారిని ఈ రకంగా రైడ్కి తీసుకొని పోవడం గవర్నర్ గారి చేత కూడా ఈ మాదిరిగా అబద్ధాలు ప్రచారం చేయించడం కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి గవర్నర్ గారికి కూడా లెటర్ రాస్తున్నాం ఇవన్నీ వాస్తవాలు పెట్టి